కొద్ది నమస్కారాలు బాబా తండ్రి. Thank you, thank you so much నాకు ఈ సేవ చేసే భాగ్యాన్ని కలిగించినందుకు thank you so much. Sai, ఎక్కడెక్కడి నుంచో రాష్ట్ర నలుమూలల నుంచి ఈ ట్రస్ట్ కోసం నా కోసం వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున పేరు పేరున నిజంగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. Thank you so much ఇంత దూరం వచ్చి ఈ ఈ రోజున ఈ వార్షికోత్సవంలో మనం పాల్గొన్నందుకు. సాయి, మనం ఓన్లీ సండేస్ మాత్రమే సర్వీస్ చేస్తూ ఉంటాము. నాలుగు సండేస్ కూడా నాలుగు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం మనము. పిల్లలకి స్నాక్స్ కిట్స్ పంపిణీలు కానీ, వృద్ధాశ్రమంలో స్నాక్స్ కిట్స్ కానీ, నిత్యావసర సరుకులు కానీ, హాస్పిటలైజ్డ్ పేషెంట్స్కి కానీ. ఇదిగోండి, మీకు సాయం తర్వాత ఒక కిట్ ఇస్తారు. ఆ కిట్లో ఈ పాంప్లెట్ ఉంటుంది. మన వివరంగా చెప్దాం అనుకున్నాను, బట్ టైం లేదు, మళ్ళీ మనం హారతి ఇచ్చుకోవాలి. కావున మీ అందరూ కూడా తప్పకుండా ఇది చదవండి సాయి. నేను సాయి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఐదో తారీఖున, సాయి గారు ప్లీజ్ అక్కడ మాటలు, సాయి గారు ప్లీజ్ జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ సాయి, జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ సాయిరామ్. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఐదో తారీఖున శ్రీ సాయి జ్ఞానయజ్ఞం ఆవిష్కరించడం జరిగింది. శ్రీ సాయి జ్ఞానయజ్ఞం మా శేఖర్ సార్ గారు పెట్టిన పేరు. మా సుబ్బారావు సాయి గారి చేతుల మీదుగా డిసెంబర్ ఐదో తారీఖున ఒక బాబా గారి గుడిలో మధ్యాహ్న హారతి అనంతరం అక్కడ కూర్చొని ఒక పాంప్లెట్ నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖుల్లో నేను విపరీతమైన మదన పడ్డాను. చాలామంది తెలుసు, జస్ట్ రెండు టూ మినిట్స్ క్లోజ్ చేస్తాను. బాబా ఒక రకమైనటువంటి వైబ్రేషన్స్ ఒక కనిపించి సచ్చరిత్రని నాకు గాల్లో చూపించారు సాయి. నాకు విజువల్గా నేను చూశాను సచ్చరిత్రని గాల్లో. సచ్చరిత్ర సంకల్పం ఆ రోజు కలిగింది. అరే నేను ఒక వంద సచ్చరిత్రలు పంచిపెట్టలేనా అనే కాన్సెప్ట్తో వంద సచ్చరిత్రల ఆలోచన కాస్త, స్తవన మంజరి ఆలోచన కాస్త ఆ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై పదిహేను వందల సచ్చరిత్రలు పంచిపెట్టాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు శ్రీ సాయి సచ్చరిత్ర, స్తవన మంజరి, హారత పుస్తకాలు ఈ మూడు కలిపి ఇప్పటిదాకా ఆరు వసంతాలు పూర్తయిన సందర్భంగా మీకు మాట చెప్తున్నా, పదకొండున్నర వేల పుస్తకాల పంపిణీ జరిగింది సాయి శ్రీ సాయి సచ్చరిత్రలో. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో సాయి తండ్రి అనుజ్ఞ ఆశీర్వాదంతో స్తుతి స్మృతి అనే పుస్తకం రాశాను. స్తుతి స్మృతి, స్తుతి అందరూ స్తుతిలో పెట్టుకుంటారు, అందరూ స్తుతిస్తారు దేవుణ్ణి, కానీ స్మృతిలో ఉంచుకోరు, స్మృతిలో ఉంచుకోరు. మనం చేసే తప్పదే. స్మృతిలో కూడా ఉంచుకున్నప్పుడే బయట తప్పు జరగదు, బయట అధర్మం జరగదు, బయట ఎవరు అసత్యం చెప్పరు. స్తుతించడంతో పాటు స్మృతిలో కూడా మనం ఉంచుకోవాలి, భగవంతుని స్మృతిలో కూడా ఉంచుకోవాలి. అంటే మన జ్ఞాపకాల్లో ఉంచుకోవాలి, మన నిరంతరం జ్ఞాపకాల్లో ఉంచుకోవాలనే ఉద్దేశంతో స్తుతి స్మృతి రాశాను. ఆ నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ టూలో జ్ఞాన బిందువులు, శ్రీ సాయి జ్ఞాన బిందువులు, కర్మరహస్యాలు, కర్మ సిద్ధాంతము రాశాను.
సారీ రాశాను కాదు, బాబా రాయించారు. మన వాడుక భాషలో చెప్పాలి ఆ మాట చెప్పాను. నేను చాలా చాలా సర్వసామాన్యుని సాయి. నేను ఇప్పుడు మీరు ఏదైనా మెసేజ్ చెప్పండి అని చెప్పండి, నేను చెప్పలేను సాయి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఆయన ముందు ఐదు నిమిషాలు ధ్యానం చేస్తే మాత్రం నాకు వస్తుంది సాయి. డైలీ ఇన్ని సంవత్సరాల నుంచి రోజు పూట ఐదు ఉదయం ఏడింటికి కొట్టే మెసేజ్ ఎక్కడైనా మీరు చూసారా సాయి? కేవలం ధ్యానంలో ఆ బాబా తండ్రి నాకు ఇచ్చిన మెసేజ్ని నేను ఆ నెక్స్ట్ డే పోస్ట్ చేస్తాను. కేవలం నేను నేను నిమిత్త మాత్రుణ్ణి. ఈ తోలుతిత్తి శరీరం, ఇది తోలుతిత్తి శరీరం ఏ రోజు రాలిపోద్దో మనకు తెలియదు. తోలుతిత్తి శరీరం కేవలం ఆ పరమాత్ముడు మనల్ని ఎన్నుకొని మార్గంలో మనకు సేవ చేసే భాగ్యాన్ని మనకు కలిగినందుకు అది. ఇంకా రెండు వేల ఇరవై మూడులో నాలో మహాభారతం ఐదు వందల డెబ్బై ఆరు పేజీలు. ఎంతమంది పిల్లలు కనీసం పంచపాండవుల పేర్లు కూడా తెలియదు. ఈ రోజున పిల్లలకి మీరేం నేర్పిస్తున్నారు? కనీసం మన ధర్మం విలువలను తెలిపి తెలియజేస్తున్నారా? మంచి ఉండాలి, మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి అనుకుంటాం. అందరూ అంటారు మంచిగా, లోకం మంచిగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి, అంతగా మంచిగా. దేవుడి దగ్గరికి వెళ్తే స్వామి నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, మంచిగా జరగాలి. కానీ మనం ఏం విలువలు పాటిస్తున్నాం? మనం ఏం ధర్మం చెప్తున్నాం పది మందికి? అరే నువ్వు జ్ఞానవంతమైనటువంటి మాటలు ఎంతమందికి ఎన్ని చెప్తున్నాం? మనకు అన్నీ కావాలి, బ్యాంక్ బ్యాలెన్స్లు కావాలి, అన్నీ కావాలి, మంచి మంచి జీతాలు కావాలి, మంచి మంచి పొజిషన్లోకి వెళ్ళాలి. కానీ మనం దేవుడి కోసం ఏం చేస్తున్నాం? దేవుడి కోసం మనం ఏం మనం ఎటువంటి కార్యాలు చేస్తున్నాం? దేవుడి కోసం చేస్తున్నాం, దేవుడి కోసం చేస్తున్నాం అంటే నేను ఒక మాట చెప్పాను సాయి, నేను రోజు గుడికి వెళ్తున్నాను, నేను రోజు గుడిలో దేవుడిని దర్శిస్తున్నా నేను అని చెప్తూ ఉంటారు. నువ్వు దేవుణ్ణి దర్శిస్తున్నావా? నీ కోరిక నెరవేర్చుకోవడం కోసం దేవుణ్ణి దర్శిస్తున్నావా? ఎటువంటి ఆలోచన లేకుండా, ఎటువంటి ఆశ లేకుండా, ఎటువంటి కోరిక లేకుండా నువ్వు దేవుడికి ఏ రోజు వెళ్ళావో ఆ రోజు నువ్వు దేవుడి కోసం వెళ్ళినట్లు. మిగతా రోజులు నీ కోరిక, నీ స్వార్థం, నీ మన కోరికల కోసమే కదా మనం దేవుడి దగ్గరికి వెళ్తుంది. ఏ గుడికైనా వెళ్తున్నప్పుడు, తిరుపతి వెళ్తున్నా, షిరిడి వెళ్తున్నా, వెంకట ఎక్కడికి వెళ్తున్నా, స్వామి నిన్ను చూడడానికి వచ్చానయ్యా, నీ సన్నిధిలో రెండు నిమిషాలకు వచ్చాను, ధ్యానం చేయడానికి వచ్చానయ్యా, నువ్వు నీ నీ ఆశీర్వాదం కాకుండా నాకేమీ వద్దయ్యా అని ఆయన దగ్గరికి వెళ్ళిన రోజు కదా మనం గొప్ప వాళ్ళం అయింది. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, భగవంతుణ్ణి మనం కోరికతో కాదు ప్రేమతో కొలవాలి. ఆయన మన ఎప్పుడు కూడా మా మనం దేవుడి దగ్గర మనం నుంచున్నప్పుడు మనం ఆనందపడకూడదు. కోటాను కోట్ల మంది షిరిడి, కోటాను కోట్ల మంది వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తూ ఉంటారు. కానీ మనం వెళ్తే ఏ నా బిడ్డ వచ్చాడు, ఏ నా బిడ్డ వచ్చింది అని చెప్పేసి ఆయన మనల్ని తలుచుకోవాలి. జన్మ జన్మలకు రుణాను ఉండాలి, రుణానుబంధం గురువుతో గురువు గురువుతో మనకి రుణానుబంధం ఉండాలి అంటే జన్మ జన్మలకు ఉండాలంటే మనం అటువంటి సత్కర్మలు చేయాలి. అటువంటి సత్కర్మలు చేయని రోజు మనం ఎందుకు మంచాన పడిపోయిన వాళ్ళు ఉంటారు, అయ్యో ఏంటి మంచాన పడిపోయారు, బాధపడుతున్నామే, అయ్యో వాళ్ళకి అది లేదు, వాళ్ళకి ఇది లేదు. మన పొజిషన్ ఏంటి రేపు? మనం మనకున్న అవకాశం ఉన్నంత వరకు సత్కర్మలే చేయాలి. ఎప్పుడు ఎవరిని అన్యాయం చేయకూడదు, అన్యాయం తలపెట్టకూడదు, ఎవరిని తిట్టకూడదు. నీకు అవతల వారి వల్ల కష్టం కలిగింది, అవతల వారి వల్ల బాధ కలిగింది, పోనీ ఏ రేపో ఎల్లుండో వాళ్ళ డేట్ వచ్చిద్ది, మన డేట్ వచ్చిద్ది. ఏ ఎందుకు అంత కష్టం, అంత కన్నీళ్ళు, అంత బాధ పడు. నువ్వు మళ్ళీ ఎదురు తిరిగి రాయి కొట్టబాకు, ఎదురు తిరిగి బాధ పెట్టబాకు. ఆయన చూస్తాడు. జన్మ జన్మలకు ఆయనతో రుణానుబంధం మనం ఉంచుకోవాలి. నేను అందుకనే సాయి మానవతా విలువలు కోల్పోతున్నాం సాయి. బయట మానవతా విలువలు మనుషుల్లో చాలా చాలా దారుణాతి దారుణంగా కోల్పోతున్నాం. స్వార్థము, అహింస, అన్యాయం, అక్రమాలు కొనసాగుతున్నాయి. పిల్లలకి మంచి మాటలు చెప్పేవాళ్ళు కరువైపోయారు. పిల్లలకి phones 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 phones. పిల్లడు మీ మా ఇంట్లో మా పిల్లోడు ఫోన్ పట్టుకోకుండా ఉన్నాడని నేను ఒక్కరిని చూపించండి, మీరు ఒక్కరిని చెప్పండి, వాళ్ళ తప్ప మీ తప్ప. ఫోన్ పట్టుకోనికండా మా అది వాళ్ళ తప్ప మీ తప్ప. మొన్న సాయి మా చెల్లోళ్ళ ఇంటికి వెళ్ళాను ఒకసారి, మా భరత్ వాళ్ళ ఇంటికి వెళ్ళా. వాళ్ళకి నేను పిల్లల ఇంటికి వెళ్తున్నాను కదా అని చిన్నపిల్లలు వాళ్ళు ఫైవ్ స్టార్ చాక్లెట్స్ తీసుకెళ్తే మా చెల్లె ఏమందో తెలుసా, అన్నయ్య వాళ్ళకి ఫైవ్ స్టార్ చాక్లెట్స్ తెలియదు అన్నయ్య అంది. ఏంటమ్మా అంటే అసలు మేము అలాంటి ఏం అలవాటు చేయలేదు అన్నయ్య అంది. అంటే చూడండి, అలా అలాంటి వాళ్ళు కొంతమంది ఉండబట్టే సమాజం ఆ మాత్రం ఉంది. మీరు కూడా సెల్ ఫోన్స్ అలవాటు చేయనీకండి, వేస్ట్ ఫుడ్ అని అలవాటు చేయకండి. సరే, ఇటువంటి ధర్మకార్యాలు, ఈ మానవత విలువలను తెలుసుకునేందుకు నాకు మహాభారతం రాసిన తర్వాత కొన్ని బాబా తండ్రి నాకు ధ్యానంలో ఇది చూపించారు, జ్ఞానదర్శిని అని ఈ పుస్తకం ఈ సంవత్సరం ఈ ఆరో వార్షికోత్సవం సందర్భంగా నేను రాసింది. సరే, ఒక మాట చెప్తా, దీని బ్యాక్ సైడ్ రాసింది. మీరు ఈ పుస్తకాన్ని ఎందుకు చదవాలి? మీరు ఈరోజు జీవించే తీరుతో మీ రేపటి జీవితం మెరుగ్గా ఉంటుంది నమ్ముతున్నారా? మీ చుట్టూ ఉన్న అన్యాయాలు, అక్రమాలు, కుళ్ళు, కుతంత్రాలు చూసి మీరు నిరాశ పడుతున్నారా? నిజమైన ధర్మం, శాంతి, మానవత్వం ఎక్కడ దొరుకుతాయో మీకు తెలియటం లేదా? వాటన్నింటికీ సమాధానమే ఈ జ్ఞానదర్శిని. జ్ఞానదర్శిని అనేది పుస్తకం కాదు, ఇది మీ అంతరంగానికి అద్దం పట్టే ఒక జ్ఞాన దర్శనం. ఈ పుస్తకం ఈ పుస్తకం మనం మారితేనే లోకం మారుతుంది అనే అత్యున్నత సత్యాన్ని చూపెడుతుంది. కాలయాపనను, బద్ధకాన్ని వీడి నిత్య విద్యార్థిగా జీవించడం ఎలాగో చెబుతుంది. సత్యం, ప్రేమ, ధర్మం అనే మానవత్వ పునాదులపై మన జీవితాన్ని ఎలా నిర్మించుకోవాలో చెబుతుంది. మానవతా విలువలను పెంపొందించుకోవాలంటే ఈరోజే ఈ జ్ఞానదర్శిని చదవండి. సాయి, ప్రతి ఒక్కరూ సాయి ఎంతకాలం ఉంటామో తెలుసు సాయి. దయచేసి మీరు మీ పిల్లలకి, మీరు మీరు చదవకపోతే చాలామంది చదవలేదు నాకు తెలుసు, మీరు మీ పిల్లలకి లేదంటే మీ కుటుంబాన్ని, మీ సన్నిహితులు, మీ స్నేహితులకి మన ధర్మాన్ని తెలియజేయండి సాయి. మన ధర్మం మనం తెలుసుకోకపోతే ఎట్లా సాయి? మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీకు ఇచ్చే కిట్లో నాలుగు ఎగ్జామ్ పేపర్ కూడా ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఎగ్జామ్ కూడా రాయండి. మన ధర్మం పట్ల ఎంత అవగాహన ఉంది. ప్రపంచంలోని సినిమా హీరో హీరోయిన్ అందరి పేర్లు టక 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 చెప్పగలుగుతున్నారు ఈరోజు యువత. కానీ మన భారతంలో పంచపాండవుల పేర్లు చెప్పలేకపోతున్నారు. మన ధర్మం మనం తెలుసుకోలేకపోతే ఎట్లా? అరే అఖండ సినిమా చూశాను సార్, మన స్టేటస్లో కూడా పెట్టాను, ఆడేంటి అట్లా ఉంది, ఇదేంటి ఇట్లా ఉందని చెప్పేసి ఆ కామెంట్స్. మన ధర్మాన్ని మనమే కించపరచుకోవడం ఏంటి?
ఆ ఒక వ్యక్తి శివుని గురించి తపస్సు చేసి ఆ ఫస్ట్ స్టార్టింగ్లో చూపిస్తారు. ఇది చూపిస్తే ఆ అటువంటి అష్టసిద్ధులు కలుగుతాయి, కంపల్సరీ కలుగుతాయి. మన ధర్మాన్ని మనం మనం కించపరుచుకోకూడదు ఎవరు కూడా. మన ధర్మం అన్నిటికంటే శ్రేష్టమైనది. ప్రపంచాన్ని నలుమూల ప్రపంచానికి నలుమూలలా మన ధర్మాన్ని చెప్పాం. ఏ ఎందుకని మన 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 తెలుగు రాష్ట్రాలుగా మన భారతదేశం కానీ అవెంజర్స్ లేదంటే హాలీవుడ్ సినిమాలన్నీ కూడా వా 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 అంటారు. ఏ మన మన తెలుగులో ఎందుకు తీస్తే తప్పు పడతారు? మన ధర్మం అంత చులకన ఎందుకు? దయచేసి ప్రతి ఒక్కరూ మన ధర్మాన్ని తెలుసుకోండి. నేటి యువతకు సాయి మీ స్కూళ్ళలో టీచర్స్ ఉన్నా ఎవరున్నా మేము పంపిస్తాం సాయి, నాలో మహాభారతం కానీ జ్ఞానదర్శిని కానీ తప్పకుండా మీ విద్యార్థులకు అందిస్తానంటే నేను పంపిస్తాను సాయి. మన ట్రస్ట్ నుంచి, శ్రీ సాయి జ్ఞానయజ్ఞం ట్రస్ట్ నుంచి ప్రతి ఒక్కరికి కూడా మహాభారతాన్ని అందించండి. సాయి నా గొప్పతనం కాదు సాయి, మీరు ఇక్కడ దాకా ఇంత దూరం వచ్చారు, ఇంతసేపు పొద్దు నుంచి ఇంతమంది మాట్లాడుతున్నా, నేను మాట్లాడుతున్నా, మౌనంగా కూర్చొని ఇంతసేపు చేస్తున్నారంటే ఇక్కడ నా గొప్పతనం మీ గొప్పతనం కాదు, ధర్మం పట్ల మీ మనసులో ఎంతో కొంత ఉంది. అరే మన సాయి గారు రా, వెళ్ళొద్దాం రా, మన ప్రేమ మనం చూసొద్దాం రా, అది ఇదని ఆ తపన, ధర్మం పట్ల అవగాహన ఉంది కాబట్టి మీ అందరినీ చేతులు జోడించి నమస్కరించి అడుగుతున్నాను, ప్రతి ఒక్కరూ జ్ఞానాన్ని జ్ఞానాన్ని పంచండి, జ్ఞానాన్ని చదవండి, జ్ఞానాన్ని చదవండి. ఒక మాట చెప్తాను సాయి, ధర్మం ఎంత విశిష్టమైందని చెప్పేసి. ఒక జన్మలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒక వ్యక్తి ఒక వ్యక్తి చాలా చాలా సేవలు చేశారు, చాలా సేవా కార్యక్రమాలు చేశారు, చనిపోయారు. ఏ నేనేం పొందాను ఈ జన్మలో, ఏంటో ఏంటో తెలీదు, అయిపోయింది ఆ జన్మకి. ఆ జన్మలో మళ్ళీ ఇంకో జన్మలో వాళ్ళిద్దరు పుట్టారు. ఆ జన్మలో కూడా ఒక వ్యక్తికి చాలా కష్టాలు, చాలా కన్నీళ్ళు. ఛీ, నేను నాకు వద్దు, ఈ జీవితం వద్దు, నేను చనిపోదాం అనుకుంటున్నాను, నేను చనిపోదాం అనుకుంటున్నాను, నాకు వద్దు అని వెళ్ళిపోయాడు. సూసైడ్ చేసుకునే టైంలో అక్కడికి వెళ్ళి నుంచిన తర్వాత, ఈ ఎడ్జులకి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ ఒక యాభై రూపాయల కాగితం కనపడింది. ఇదేంట్రా బాబు యాభై రూపాయల కాగితం ఉంది, అరే మన నాయుడు టిఫిన్ హోటల్ ఉంది, శుభ్రంగా తినేసి చనిపోదాం అని చెప్పేసి సీరియస్గానే అది తీసుకొని ఆ యాభై రూపాయల టోకెన్, ఆ యాభై రూపాయల కాగితం తీసుకొని శుభ్రంగా పోయేటప్పుడు శుభ్రంగా తినిపోదాంలే అని చెప్పేసి ఆ నాయుడు హోటల్కి వెళ్ళి, ఎప్పుడు తినే హోటలే, అక్కడ కూర్చొని తింటున్నాడంట. ప్లేట్లో పునుగులు అయినా తీసుకొని తింటుంటే ఆ కాగితం మీద ఒక చిన్న కాలం ఉంది. ఉద్యోగాలు ఎందుకు తను ఎందుకు చనిపోవాలనుకుంటున్నాడు, ఏ ఊరికి సరదాగా చనిపోతాడా, ఉద్యోగం లేకో ఇంటి సమస్యలో ఇంకేదో ఇంకేదో కారణాలతోనే కదా. అందుకని ఆ కాగితం తీసుకొని, అరే ఇది కాలం ఉంది, జాబ్ కాలం, ఇది ఎక్కడో చూసినట్టుంది అని చెప్పేసి గబగబాము జాబ్ క్యాలెండర్ పట్టుకొని గబగబా పరిగెత్తేశాడు. పరిగెత్తేసి ఇంటర్వ్యూకి వెళ్ళాడు. అప్పటికి ఇంటర్వ్యూలు అన్నీ అయిపోయినాయి. అరే ఈ జాబ్ వస్తే మంచి కంపెనీ, ఈ కంపెనీ నాకు తెలుసు, ఎందుకు తెలుసు ఒక తర్వాత చెప్తా. అరే ఛా ఇది కూడా మిస్ అయిందా, నేను నేను తప్పు చేశాలే అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ బయటకు ఎంటర్ అవ్వబోతున్నాడు. ఎంటర్ అవబోతుంటే ఆ కంపెనీ హెడ్ ఆ కంపెనీ హెడ్ వాళ్ళ అమ్మగారు లోపలికి ఎంటర్ అవుతున్నారు. బాబు బాబు నువ్వేంటి ఇక్కడికి వచ్చావు, ఏంటి వెళ్ళిపోతున్నావు అంటే, లేదండి ఇంటర్వ్యూకి వచ్చాను, ఇంటర్వ్యూ అయిపోయిందండి వెళ్ళిపోతున్నాను అంటే, ఒక నిమిషం ఆగుదా కూర్చో కానీ బయట కూర్చోబెట్టి లోపలికి వెళ్ళి సార్తో ఏం జరిగిందో ఏంటో తెలీదు. బయటకు వచ్చిన తర్వాత గబగబా నీకు మేనేజర్ పోస్టు, నెలకి లక్షన్నర శాలరీ చేసుకో అన్నారు. అంటే తను ఇంకా ఎంత కన్నీళ్ళు పెట్టేసుకున్నాడు. ఒక్క చనిపోవడానికి వెళ్ళిపోయాడు, యాభై రూపాయలు దొరికినాయి, టిఫిన్ చేయడానికి వచ్చాడు, ఆ పేపర్ మీద ఒక కాలం ఉంది, ఉద్యోగానికి వచ్చాడు, బయటకు వచ్చేసాడు. ఇదంతా దీని వెనక బ్యాక్గ్రౌండ్ ఏం జరిగిందంటే, అతను దాదాపు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఆ కంపెనీ ఆ కంపెనీ ఎండి ఒక వాళ్ళ కూతురు యాక్సిడెంట్ అయితే ఓ ఓ పాజిటివ్ బ్లడ్ కావాలి, ఓ ఓ నెగిటివ్ ఏదో రేర్ బ్లడ్ గ్రూప్ అతనిది, అతను బ్లడ్ ఇచ్చి వచ్చాడు. అది ఆ రోజున వాళ్ళ అమ్మగారు చూశారు. కే తను సేవ చేసే సంకల్పం తన మనసులో ఉంది కాబట్టి ఆరు నెలల తర్వాత తనకు దొరికింది. ఓకేనా? ఆ జాబు వాళ్ళ అమ్మగారు సరే నా బిడ్డ ఈ రోజున బతుకుంది అంటే, నా బిడ్డ బతుకుంది అంటే ఇతను ఇచ్చిన బ్లడ్ వల్లే కాబట్టి తనకు మనం ఉద్యోగం ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఒకటిన్నర లక్ష రూపాయల శాలరీ ఇచ్చి ఇచ్చారంటే తను చేసుకున్న చిన్న ఒక లీటర్ బ్లడ్ అయినా ఎంత సేవా తత్పరత, సేవా తత్పరత. ఇంకో ఇంకా మీకు ఒక విషయం చెప్పనా, అసలు ఆ యాభై రూపాయల కాగితం ఎందుకు దొరికింది? అంతకుముందు ఒక ఒక వ్యక్తి వాళ్ళ పాపని భుజాన్ని ఎత్తుకొని అక్కడికి వచ్చి పర్సు తీసుకొని పల్లీలు కొనుక్కొని అది తింటూ తింటూ ఇలా పర్సులో చూస్తే యాభై రూపాయలు కింద పడిపోయింది. కాలం ఏం చెప్పిందంటే గత జన్మలో ఇతను అతనికి ఎంతో సాయం చేస్తున్నాడు, ఎంతో సాయం చేస్తున్నాడు, అందుకని ఆ యాభై రూపాయలు అతని జేబులోంచి కింద పడింది. భగవంతుడు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి చెల్లిస్తాడు, చెల్లిస్తాడు, తిరిగి వస్తుంది సాయి. ప్రతి ఒక్కరి కర్మానుసారం మనం చేసే సత్కర్మలు దుష్కర్మలు ప్రతి ఒక్కరి తిరిగి వస్తుంది. దానికి ఇది ఉదాహరణ. ఆ యాభై రూపాయలు కాదు తను గత జన్మలో చేసుకున్న పుణ్యము, ఈ రోజున ఉద్యో ఉద్యోగంలో పొందిన జీతము, తన సత్కర్మ, ఈ జన్మ పుణ్యము ప్రతి ఒక్కరికి వస్తుంది. ఆ కర్మలంటే మూడు రకాలు. ఆ కర్మలు ఏంటి దాని గురించి సరిగ్గా తెలియదండి అంటే బ్యాంకుని ఉదాహరించి ఇందులో రాశాను, మీకు చక్కగా అర్థమయ్యేలా ఉంటుంది. అంటే చాలా సామాన్యుడిని, చాలా చిన్నోడిని, తెలిసిన వాళ్ళు కాదు, విద్యార్థుల కోసం రాశాను. నేను ఎంత తప్పు మాట్లాడుంటే క్షమించండి సాయి. ఇంకొక అది అరే మనోళ్ళందరూ ఉన్నారా సాయి? సేవ, మనం సేవ చేయాలి సాయి. ఇప్పుడు ఈ కర్మానుసారం మనం చేసే సేవకి రెండు రూపాయల కాన్సెప్ట్ సాయి. నాకు రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఒకటో తారీఖున రెండు రూపాయల కాన్సెప్ట్ పెట్టాను. అప్పటి నుంచి కూడా ఎంతోమంది ఎంతోమంది దాతల సహాయ సహకారాలతో ఈ సాయం, ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. మహేష్ గారు గుంటూరు నుంచి వచ్చారా? రాలేదా? సరే, ఒక మాట చెప్తాను సాయి. అలసిపోయాను సాయి బాగా, సేవ చేయాలని ఇంకా ఓపిక లేక మొన్న నేను ఇంకా చేయలేను అని అనుకున్న సమయంలో ఆ రోజు రాత్రి బాబా నాకు ఒకటి చూపించారు సాయి. మనం సేవ చేయాలనే తపన తాపత్రయం ఎంతమందిని నిలబెడుతుంది. శ్రీ సాయి జ్ఞానయజ్ఞం ట్రస్ట్ ఎంతమందికి ఇంపార్టెంట్, మన సేవ ఎంత ఇంపార్టెంట్ అనేది మీ అందరి జతల బట్టలు, ఒక ప్లేటు, ఒక గ్లాసు, ఒక క్యూబ్, ఆడుకోవడానికి ఒక క్యూబ్ తే అన్నయ్య అంది. ఎవరున్నారు సాయి అటువంటి వాళ్ళకి? మనందరం, మన పిల్లలందరికీ మీ అందరూ అండదండలుగా ఉన్నారు. మరి మనమందరం అలాంటి వాళ్ళకి సాయి నేను ఒక ఒకటే చెప్తున్నాను, జస్ట్ అదొకటే సమస్య. అటువంటి నేను ఎన్ని చెప్పనా చెప్పనా మీకు సమయాభావం కాదనుకుంటే ఇంకొక చిన్నది ఇంకొకటి చెప్తా ఫైనల్. మొన్న మన సాయి బంధువు ఇక్కడికి వచ్చారో లేదో తెలీదు, మాకు తెలిసి బహుశా పెద్ద ఆవిడ ఆవిడ తిరుపతిలో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఒకరు ఒక తల్లి కూతుర్లు, ఎయిత్ క్లాస్ చదువుతున్న ఒక ఆడపిల్లండి, ఒక తల్లి కూతుర్లు కూర్చొని ఆ కొండ మీద, వెంకటేశ్వర స్వామి కొండ మీద, భగవంతుడు సాక్షిగా చెప్తున్నాను సార్, ఇది సత్యం.
ఏడుస్తుంటే ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని మన సాయి బంధువు ఎవరో, నేను ఆ ఫేస్ చూడాల, మీకులానే మన ఒక సాయి బంధువు ఆయన గుళ్ళు గుళ్ళోకి వచ్చినప్పుడు ఎవరో ఏడుస్తుంటే ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అంటే, మనం ఎంతోమంది వెంకటేశ్వర టెంపుల్కి వెళ్తే కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుంటే ఏడుస్తాం, బాధపడతాం, చూసి వదిలేస్తాం. కానీ అవి ఎందుకు అడిగిందంటారు? మీరు ప్రతీది గమనించండి, ప్రతి లైన్ గమనించండి. ఎందుకమ్మా ఏడుస్తున్నావంటే, ఏమండి మేము గుంటూరు నుంచి వచ్చాము, చాలా సమస్యల్లో ఉన్నాను, నా భర్త లేడు, ఇదేమో పిల్ల, నేను చిన్నపాటి ఉద్యోగం చేసుకుంటున్నాను, మతి స్థిమితం కోల్పోతున్నాను, నన్ను తీసేశారు పనిలోంచి, ఇల్లేమో సరిగా గడవట్లేదు, తినటానికి కూడా లేవు, వెంకటేశ్వర టెంపుల్కి వచ్చి తలనీలాలు సమర్పిస్తే నా జీవితం బాగుంటుందని మా గురువుగారు చెప్పారు, ఆ స్వామిని చెప్పుకోవడానికి, నా కష్టం చెప్పుకోవడానికి వచ్చాను, తలనీలాలు గుండుతో ఉంది, తలనీలాలు సమర్పించుకున్నాను, స్వామి నువ్వే దిక్కని కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుంటున్నానండి అంటే, ఏంటమ్మా నువ్వు బాధపడతావు ఏంటి, ఆ కన్నీళ్ళు ఏంటి, మా సాయి గారు ఉన్నారని చెప్పేసి ఆ తిరుపతి కొండ మీద నుంచి నాకు ఫోన్ చేస్తే, సాయి ఇట్లా ఎవరో గుంటూరు నుంచి అంటే సాయి ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, ఏంటో మాట్లాడండి అంటే ఆమెతో మాట్లాడి ఒకటే మాట అన్న, అమ్మా మీరు దయచేసి గుంటూరు డైరెక్ట్గా ఫ్రీగా ఆనందంతో స్వామిని దర్శించుకున్నారు కదా, ఆనందంతో గుంటూరు వచ్చేయండి, నాకు వచ్చి కాల్ చేయండి, నాకు వచ్చి కాల్ చేయండి అని చెప్పాను. గుంటూరు వచ్చారు. నేను స్టేటస్లో పెట్టాను, నేను గుంటూరు వెళ్ళలేక, నాకు ఆఫీసుల పనులు సాయి, ఆదివారమే ఖాళీ, ఆదివారం పొద్దు నుంచి రాత్రి పనులు, నేను లేదంటే నేనే వెళ్ళి సర్వీస్ చేస్తాం. కానీ గుంటూరులో మన వాళ్ళు సాయి బంధువులు ఉంటే స్టేటస్ పెట్టా, సాయి గుంటూరులో ఎవరున్నారో ఒక సమస్య ఉంటే ఎవరు రిప్లై ఇవ్వాల, ఎవరు ఎంతమంది ఊర్లలో ఉన్నారు, ఇప్పుడు వేరే వేరే ఊర్ల నుంచి వచ్చారు, మీ అందరూ కూడా తెలుసుకోండి ఈ విషయము. నేను స్టేటస్లో ఈ సమస్య ఉంది, ఎవరైనా సాయం చేస్తారంటే మీ రూపాయి ఎక్కడ తీసుకోరు, మీ రూపాయి ఏం ఖర్చు పెట్టక్కర్లా. శ్రీ సాయి జ్ఞానయజ్ఞం ట్రస్ట్ విజయవాడ నుంచే మీకు డబ్బులు వస్తాయి, ప్రతి ఆటో ఛార్జెస్ సహా మీకే వస్తాయి. మీరు అక్కడ నిజమా కాదా అని ఎంక్వైరీ చేయాలంతే. శ్రీ సాయి జ్ఞాన ట్రస్ట్ ప్రతి ఒక్క సమస్యని నిగూఢంగా ఎంక్వైరీ చేసే సర్వీస్ చేస్తుంది. ఆ సరే ఆ సర్వీస్కి మన సాయి బంధువు రెవలే. నెక్స్ట్ డే కోపంతో ఒక స్టేటస్ వాయిస్ రికార్డ్ పెట్టారు, చాలామంది వినే ఉంటారు. ఏమని, ఏంటండి మా ఇంట్లో సమస్య మన ఇంట్లో వస్తేనే రెస్పాన్స్, బయట ఊళ్ళలో వస్తే రెస్పాన్స్ ఇవ్వరా మీరు అని అర్జెంటుగా అని కొంచెం కోపంతో పెడితే ఇమీడియట్గా వెంట వెంటనే ఒక పదిహేను మంది ఫోన్ చేశారు. ఒక సాయి బంధుని మాట్లాడి అన్నీ సెట్ చేసి ఆ గుంటూరులో ఉన్న ఆ ఇంటికి పంపిస్తే వాళ్ళ ఇంట్లో ఒక బియ్యపు గింజలు వేస్తాయి, కందిపప్పులు వేస్తాయి, తినటానికి లేదు, చాలా బాధాకరమైన పరిస్థితి. ఆ పాపకి చెప్పులు కూడా లేవు, ఎయిత్ క్లాస్ చదువుతున్న పాపకి చెప్పులు కూడా లేకపోతే అమ్మ ఆయన ఆయన చేతిలో ఉన్న రెండు వందల ముందు చేతిలో పెట్టి, అమ్మ దయచేసి నువ్వేమనుకోవద్దు, నువ్వు తీసుకో అని చెప్పేసి సరుకులు దాదాపు నాలుగున్నర వేల రూపాయలు సరుకులు వాళ్ళ ఇంట్లో పెడితే, మళ్ళీ మీకు తెలుసుగా నేను పిల్లల కోసం ఎంత ఎంత చేస్తూ ఉంటామో, ఆ అమ్మాయి ఫోన్ చేసింది వెంటనే, అన్న అన్నీ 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 చాక్లెట్లు వచ్చినాయి, బిస్కెట్లు వచ్చినాయి, చాక్లెట్లు వచ్చినాయి అంటే ఒక నెలకి సరిపడా బిస్కెట్ ప్యాకెట్లు చాక్లెట్లు పంపించా. అన్నీ ఆ బిస్కెట్లు వచ్చినాయి, చాక్లెట్లు వచ్చినాయి అని ఎంత ఆనందం, కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసినాయి సాయి. అంటే ప్రతి ఒక్క సమస్య ఇలా చెప్పలేనుగా నేను, ప్రతి ఒక్క సమస్య గొంతు నొప్పి వస్తుంది.
ప్రతి ఒక్క సమస్య మీకు చెప్పలేను. ప్రతి ఒక్కరి సమస్య, ప్రతి ఒక్క సేవ యొక్క ఫలితం ప్రతి ఒక్క డోనర్కి వస్తుంది, ప్రతి ఒక్క డోనర్కి వస్తుంది, ప్రతి ఒక్క డోనర్కి వస్తుంది. ఆ తండ్రి సమక్షంలో చెప్తున్నాను సాయి, నేను సామాన్యుని సాయి. చెల్లి చదువుకుంటుంది, మా శేషు చిన్న చిన్నపాటి ఉద్యోగాలను సాయి. మేమందరం కూడా మేమందరం చెల్లి కలిస్తే కేవలం ఇద్దరు ముగ్గురికి సాయం చేయగలం సాయి. మనందరం కలిస్తేనే ప్రతి ఒక్క సేవ చేయగలం సాయి. ఈ రోజున ఇంత ఈజీగా నాలో మహాభారత పుస్తకాలు ఐదు వేల ఎనిమిది వందల కుటుంబాలకి పంచిపెట్టాం. ఇంకా రెడీగా మన దగ్గర రెండు వేల పుస్తకాలు ఉన్నాయి. ఐదు వేల ఎనిమిది వందల పుస్తకాలు పంచిపెట్టాం. నాలో మహా ఇప్పుడు జ్ఞానదర్శిని ఐదు వేల పుస్తకాలు పంచిపెట్టాం. ఐదు వేల పుస్తకాలు ప్రింట్ చేయిస్తున్నాం. అంటే ఇన్ని చేయిస్తున్నామంటే మీ అందరి సపోర్టే సాయి, మీ అందరి సపోర్టే సాయి. ఇక్కడ మీరు అన్యతా భావించవద్దంటే ఇంకో విషయం చెప్తా. చాలామంది మన గ్రూప్స్లో, శ్రీ సాయి జ్ఞానయజ్ఞం ట్రస్ట్ గ్రూప్స్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఉంటున్నారు. ప్రతి సంవత్సరం వస్తున్న పుస్తకం తీసుకుంటున్నారు, ఇస్తున్నారు, తీసుకుంటున్నారు, వస్తున్నారు, తీసుకుంటున్నారు, వస్తున్నారు. గ్రూప్స్లో మాకు పంపించండి, మాకు పంపించండి, మాకు పంపించండి అంటారు. సాయి మీకు విషయం తెలియదు, ఇక్కడ సేవ అంటే చాలా ఈజీ కాదు సాయి, సేవ అంటే చాలా ఈజీ కాదు. బెదిరించే వాళ్ళు ఉంటారు, మేము ఆ రిపోర్టర్మే, మేము అది, మేము ఇది, మమ్మల్ని మామూలుగా బెదిరించారు తెలుసా మీకు? చాలా మేము బయట చెప్పుకుంటే అయినా మీకు తెలియవని మేము చెప్పుకోం. బెదిరించే వాళ్ళు ఎంతమంది ఉంటారు తెలుసా? ఎన్ని కష్టాలు, ఎన్ని కన్నీళ్లు దాటుకొని మేము ఎందుకు వస్తున్నామంటే, ఇందా చెప్పాను చూసారా, మనం ఉన్నాం కాబట్టే, మనం ఉన్నాం కాబట్టి ఆ ఫ్యామిలీకి సాయం చేయగలిగాం. మనం ఉన్నాం కాబట్టే ఇగోండి వాళ్ళకి, ఆ పాపకి మనం ధైర్యం. ఒక్క పాపే, మీకు ఒక విషయం తెలుసా, ఎంతమంది ఆశ్రమాలకు మీకు సాయం చేశారు నాకు తెలియదు, కానీ ఇంతవరకు మీకు స్టేటస్లో పెట్టలేదు. మా సింగిల్ పేరెంటు లేదా సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళు ఉంటారు, లేదంటే ఆ పట్టి ఆ పాపని కానీ బాబుని కానీ పట్టించుకునే వాళ్ళు ఉంటారు, గార్డియన్స్ అంటారు, వాళ్ళైనా ఉంటారు. అసలు ఎవ్వరు లేని వాళ్ళు ఉంటారు సాయి. వాళ్ళకంటూ ఏదో ఆధార్ కార్డు మీద ఒక బర్త్డే ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. వాళ్ళ పుట్టినరోజున పాపలు వాళ్ళు ఆనందిస్తారుగా, అరే మా పుట్టినరోజున కేక్ కట్ చేయలేదే ఎవరు, వాళ్ళు వచ్చి మాకు అంటారు కదా. అందుకని దాదాపు ఇప్పటిదాకా నేను అన్ని ఆశ్రమాల్లో మేము నా నా పర్సనల్ నెంబర్ ఇచ్చి మన ట్రస్ట్ నెంబర్ ఇస్తాను సాయి. ఎవరైతే అనాథలు ఉన్నారో, ఎవరైతే ఎవరు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి పుట్టినరోజున నేను నాకు ఎవరు చేసేవాళ్ళు లేరని బాధపడకూడదు. నేను ఇమీడియట్గా ఆ రోజున కేకుకి స్నాక్స్కి మనం అమౌంట్ పంపిస్తాం. వాళ్ళ ఫొటోస్ వస్తాయి, అవి ఏం పెడతాం సాయి, పాప పాపకు పుట్టినరోజు చేశామని అవి కూడా మేము పెట్టాం సాయి. ఇది కూడా ఈ సేవలు, ఈ గో ఈ పిల్లల ఆశ్రమాలు స్నాక్స్ పనిచేయాలి అని పెట్టాలంటే కొంచెం బాధ, పిల్లలందరినీ ఫొటోస్ తీయాలంటే బాధ, నాకు చాలా బాధ. భగవంతుడి ముందు, నా తండ్రి ముందు చెప్తున్నా నేను, నాకు చాలా బాధ సాయి. నేను ఆశ్రమాల్లో పెరిగిన సాయి, నాకు ఆ కష్టాలు తెలుసు. మా ఆయన చదువుకునేటప్పుడు నాకు అసలు ఏం లేదు. కానీ కొన్ని తప్పవు సాయి, కొంతమంది చెప్పుకో ఇంత ఇంత చేస్తాను నేను, ఇంత ఇంత చేస్తుంటేనే చాలామంది సపోర్ట్ ఉండట్లేదు. గ్రూప్స్లో ఉంటున్నారు. నా జ్ఞానదర్శినికి సాయం చెయ్యండి, జ్ఞానదర్శినికి సాయం చెయ్యండి అంటే కేవలం నాలుగు వందల ముప్పై రెండు మంది సపోర్ట్ చేశారు సార్ ఇప్పటిదాకా. నాలుగు వందల ముప్పై రెండు మంది సపోర్ట్ చేశారు. రేపు జ్ఞానదర్శిని పుస్తకం ప్రింటింగ్ వచ్చినాయి, కొరియర్ చేస్తామంటే వెయ్యి పదిహేను వందల మంది రెస్పాన్స్ ఇస్తారు. మాకు అడ్రస్లు పెట్టి మాకు పంపించండి, మాకు పంపించండి అంటారు. నేను చెప్తున్నాను ఇది మన కుటుంబం, నేను ఇది చెప్తున్నానని ఏమనుకోవద్దు. నాలో మహాభారతాన్ని కూడా అంతే, ఒక ఐదు వందల మందే సపోర్ట్ చేశారు, ఐదు వందల మంది లోపే. కానీ ఇప్పటిదాకా మన గ్రూప్స్లో ఉన్న వాళ్ళే రెండున్నర వేల మంది, మూడు వేల మంది అడ్రస్లు పెట్టేశారు.
అందుకని ఈ ఆరో వార్షికోత్సవం రోజు నుంచి స్టేజ్ మీద చెప్తున్నాను సాయి, ఇక నుంచి ఇక్కడ నుంచి పుస్తకం మన ట్రస్ట్ నుంచి బయటికి వెళ్ళిందంటే కేవలం మంత్లీ డోనర్స్కి మాత్రమే. అరవై రూపాయల కాన్సెప్ట్ ఆ సపోర్ట్ చేసేవాళ్ళం. వేరే అనుకో సార్, జ్ఞానాన్ని పంచుతాం మనం, జ్ఞానాన్ని పంచమన్నట్ల. కానీ చిన్న చిన్న పిల్లలు, మొన్న కూడా చిన్న పిల్లలు కూడా దాచిన డబ్బులు తీసుకొచ్చి ట్రస్ట్కి ఇస్తుంటే ఏం సాయి ఎంతమంది ఒక్క పుస్తకాన్ని మూడు వందల అరవై ఐదు రోజుల్లో మనం ఎంత తింటున్నాం ఎంత ఉంటున్నాం, ఒక్క పుస్తకానికి హెల్ప్ చేయలేని వాళ్ళు ఎన్నిసార్లు పుస్తకాలు. మీకు తెలుసా, మొన్న పుస్తకం పంపించమంటే ఏంటండి మీరు పుస్తకాన్ని హెల్ప్ చేయండి అని మాట్లాడి పెట్టారండి గ్రూపుల్లో, అవకాశం ఉంటే పెట్టండి, లే అదేంటి అలా అంటారేంటి అంట బెదిరించే వాళ్ళు. చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కరి ధర్మం మన సనాతన ధర్మాన్ని పెంచి పోషించాలంటే మన పది మందే ఉంటే ఎట్లా, ఎన్ని పెంచాలి, ఎన్ని చేయాలి? ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సాయి మీరు ఇప్పుడేం హెల్ప్ చేయక్కర్లా, దయచేసి మీకు ఇస్తున్న పాంప్లెట్ల మీద శ్రీ సాయి జ్ఞాన సోషల్ మీడియా గ్రూప్స్ ఉంటాయి, వాటిలో జాయిన్ అవ్వండి, ఫాలో అవ్వండి. కేవలం నెలకి అరవై రూపాయలు సపోర్ట్ చేయండి. ఎందుకంటే తెలుసా సాయి, బాబా మంచి అవకాశం ఇస్తున్నారు సాయి, ఇంతమంది జ్ఞానాన్ని పంచే అవకాశం ఇస్తున్నారు, ఎంతోమందికి సాయం చేసే అవకాశాన్ని ఇస్తున్నారు. అది ఇంతటితో ఆగిపోకూడదు, అది ఇంతటితో ఆగిపోకూడదు. పది మందికి ఇంకొంచెం ఎక్కువ మందికి వెళ్ళాలి అనుకుంటే మనం ఎక్కువ మందికి వెళ్ళాలి. ఓకేనా సాయి? ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి thank you so much, thank you so much. ఎంతో దూరం నుంచి వచ్చారు, thank you so much. నా టీంకి thank you so much. మేమందరం ఇలానే కలిసి ఉండాలి ఎప్పటికీ కూడా, మీ అందరూ నాకు సపోర్ట్గానే ఉండాలి ఎప్పుడు కూడా. Thank you so much. ఏం మర్చిపోయానా శేషం మర్చిపోయానా? అంతా ఓకేనా? Thank you. ఏమైనా మాట్లాడితే ఓకే. కెమెరా పర్సన్స్కి brothers thank you, thank you brothers, మీరు ఎంతసేపు ఉండి చేసినందుకు thank you so much. మా ఫొటోస్ త్వరగా ఇచ్చేయండి, మా వాళ్ళందరూ పెట్టేసేయాలి. Thank you so much, thank you, thank you brother, thank you, thank you brother.